ఈరోజు మా ఇంట్లో పండగ జరుగుతుందండి. ఏం పండుగ చెప్పనా? అందరం కలిసాము, అదే పండగ.
ఏది కావాలి?
మా అన్నయ్య వాళ్ళు, చిన్న లాస్ట్ అన్నయ్య, మధ్యలో అన్నయ్య, ఇంకో పెద్ద అన్నయ్య ఉంటాడు.
ఈమె జీలకర్ర అనుకొని సాజీర వేసేసింది, అయిపోయింది.
జీలకర్ర అన్నాడు.
సాజీరా అది
సాజీర్, అది ఇంకో పేరు ఉంటుంది, అది ఏంటో నాకు గుర్తు రాలేదు.
ఓవర్ యాక్షన్ సోంపు వేసారు, సాజీర వేసారు, అయిపోయింది.
అదేనాది?
సోంపా?
సర్లే అలాగే ఉంటాయి పండగ అంటే, మరి అటు ఇటు అవుతూ ఉంటాయి, పట్టించుకోకూడదు.
ఫుడ్ అన్నం తిన్నామండి అందరం.
కూర్చున్న కాడే కూర్చున్నావు లే.
ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్ వచ్చింది మా తోటి కోడళ్ళ వరకే అనమాట. చెప్పాను ఆల్రెడీ, ముందే చెప్పా, సాయంత్రమే అన్న, 4 గంటలకే అన్న. వాళ్ళకి గుర్తుకు లేదు, మంచి కడుపు నిండా తిన్నారు. నేను మాత్రం కొంచెం ఖాళీ పెట్టుకున్నాను, వాళ్ళు బుక్ అయ్యారు ఇప్పుడు చెప్పాను. ఇవైతే ఇంకా ఫుల్ టైట్. అక్క నాకు 2 ముద్దల దగ్గర చెప్పా ఆగిపోయింది, కానీ అక్క ఫుల్గా తినేసింది. ఎవరు విన్ అవుతారో చూడాలి.
మా వదిన, ఆ వదిన ఉంది కదా, ఆ వంట వెళ్ళి ఆ అన్నం అరగడానికి టానిక్ వేసుకొని వస్తాయంట.
జింకో టానిక్ వేసుకొని వచ్చిందంట.
అసలు వీళ్ళు చూడండి ఎంత ఇదిగా ఉన్నారు. అయిపోయిందా స్టార్టా?
ఇదంతా క్లీన్ చేసి నైట్ తీసుకురామ్మా.
అరే అరే అందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయో చెప్తారుగా తర్వాత.
నైట్ తీసేస్తే చెప్తా, ఇప్పుడే చెప్తా, తర్వాత ఏముంది
అది మీకు ఛాలెంజ్ నాకు ఛాలెంజ్ అర్థం కావట్లే.
అంటే ఎండలో వెళ్ళి నువ్వు తీసుకొస్తావు, నీకు కూడా ఒక థమ్స్అప్ ఎక్స్ట్రా తీసుకురా.
అమ్మో ఎంత జాలరా బాబు.
ఫ్రెండ్స్, సమ్మర్ వచ్చేస్తుంది, ఫేస్ అయితే ఫుల్గా ట్యాన్ పట్టేస్తుంది. సో మన ఫేషియల్స్కి మన ఈ ఎండలో వెళ్ళి చేసుకునే అంత ఇది లేదు కాబట్టి సో ఇంట్లోనే సింపుల్గా చేసుకోవడానికి అయితే నేను అగారో వాళ్ళ ఫేషియల్ స్టీమర్ అయితే తీసుకున్నాను. ఏంటి స్టీమర్ చూపించేసి ఫేషియల్ అంటుంది అనుకుంటున్నారా? ఫస్ట్ స్టీమ్ అయితే కావాలి కదా ఫేస్కి. సో ఈ స్టీమర్ ఎలా యూజ్ అవుతుందో మీకు చెప్పిన తర్వాత నేను ఫేషియల్ కూడా చేసుకుంటాను. ఫేషియల్కి కూడా నేను ఇంకొక ప్రోడక్ట్ తీసుకున్నాను, అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో ఫస్ట్ స్టీమర్ గురించి అయితే తెలుసుకుందాము. చూసారా స్టీమర్ ఎలా ఉందో? మొక్కలకు మగ్గు నీళ్ళు పోస్తాం కదా, ఆ మగ్గులాగా ఉంది కదా, డిఫరెంట్గా భలేగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూసారా, పింక్ అండ్ వైట్ సూపర్గా అనిపిస్తుంది. ఇక్కడ ఆన్ ఆఫ్కి బటన్ కూడా ఇచ్చారు. సో ఈ బటన్తోనే ఆన్ ఆఫ్ అవుతుంది. మరి స్టీమ్ చేస్తాం ఎలా, ఓకే ఎలా చేస్తాం అనేది అంటే మనం తీసుకునే మెడిసిన్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎక్కడ పోసుకోవడానికి ఉందక్క అని అంటే ఇదిగోండి దీని డొక్కలో పోయాలన్నమాట. ఇది డొక్క వచ్చేసి డొక్క, దీనికి ఈ డొక్కకు ఒక డొక్కు ఉంటుంది, ఆ డొక్కు తీస్తే <laughs> ఇలా క్యాప్ ఉంటుంది అనమాట. సో ఈ క్యాప్ తీసేసి చక్కగా ఇందులో మనం వాటర్ అంటే వాటరు, లేదంటే ఫేషియల్కి సంబంధించిన సిరమ్స్, క్రీమ్స్, లేదంటే ఇంకేమైనా లిక్విడ్కి సంబంధించినవి కూడా ఇందులో ఫిల్ చేసేసుకొని ఆ డొక్కలో పెట్టామనుకోండి మంచిగా స్టీమ్ అనేది వస్తుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది, హ్యాండీగా ఉందన్నమాట ప్రోడక్ట్. దీనికి కాటన్ బాల్స్ కూడా వస్తాయి, 10 బాల్స్ వస్తాయి. ఈ క్యాప్లో ఒక్కొక్క బాల్ వేసేసుకొని ఇక్కడ పెట్టామనుకోండి, ఇదిగోండి ఇక్కడ పెట్టేసి మనం దీని మీద మనకు కావాల్సిన మెడిసినో లేకపోతే ఏదైనా క్రీమో లేదంటే ఏదైనా సిరమో వేసేసి స్టీమ్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఫేస్కి అయితే చక్కగా పడుతుంది. అసలు స్టీమ్ ఎలా పెడతారో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి వైర్ అవుతుంది కదా, సో దీనికి ఇలా పెట్టేసుకొని మనం ఇక్కడ బటన్ ఉంది కదా, బటన్ నొక్కేస్తే స్టీమర్ అయితే ఆన్ అయిపోతుంది. ఇది తీసేద్దాం, వచ్చేస్తుంది. లైట్ కూడా మనకి కనిపిస్తుంది చూడండి. కింద కూడా చక్కగా లెగ్స్ ఉన్నాయి. ఇలా స్టీమ్ వచ్చింది. ఫస్ట్ అయితే ఫేస్కి స్టీమ్ పెట్టుకోవాలి చక్కగా.
ఈ స్టీమ్ వల్ల ఏంటంటే ఫేస్ మీద ఉన్న పోర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేది చక్కగా రిమూవ్ అవుతుంది. అండ్ డెడ్ స్కిన్ ఉంటుంది కదా, అది కూడా చక్కగా వచ్చింది అనమాట, క్లీన్ అయిపోతుంది. అది ఎలాగో కూడా మీకు చూపిస్తూ ఉంటాను. సో ఫేస్కి అంతా స్టీమ్ అయితే చక్కగా పట్టించాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా ఫేస్కి స్టీమ్ పెట్టిన తర్వాత నేను ఎలా ఫేషియల్ చేసుకుంటానో మీకు చూపిస్తాను ఒకసారి. సో చూసారుగా ఫేస్కి అయితే ఎలా స్టీమ్ చేసుకున్నానో, చక్కగా వెట్ అయిపోయింది, స్టీమ్ అయితే బాగా పట్టేసింది ఫేస్కి. ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకుంటానో మీకు క్లియర్గా చూపిస్తాను. దానికన్నా ముందు ఈ ప్రోడక్ట్ అయితే బాగుంది కదా, మీకు నచ్చినట్లయితే దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేసుకోండి. అమెజాన్లో మనకి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇది వచ్చేసి అగారో ఫేషియల్ స్క్రబ్బర్ అనమాట. చాలా స్లిమ్గా చాలా బాగుంది కదా. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకు చిన్న పాయింట్ అండ్ కేబుల్ కూడా ఇచ్చారనమాట. సో దీంతో ఏంటి ఫేషియల్ ఎలా చేసుకోవచ్చు అనుకుంటున్నారా? టట్టడా, ఇదిగోండి, దీని ద్వారా మన ఫేషియల్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు. సో ఇది స్టెయిన్లెస్ స్టీల్తో చేయబడింది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఎటువంటి తుప్పు అలాంటిది అయితే పట్టదనమాట. ఇంకోటి ఇక్కడ గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకున్నామంటే ఈ మిషన్ అనేది ఆన్ అవుతుంది అనమాట. చూసారా, ఇలా 4 మోడ్స్ అయితే ఉంటుంది. Cleaning, lightening and plus ion, minus ion అయితే ఉంటుంది అనమాట. సో 1 by 1 మనం ఆన్ చేసుకొని చక్కగా ఫేషియల్ అయితే చేసుకోవచ్చు. నేను యూజ్ చేస్తూ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అండ్ ఇందులో మనకి మోడ్స్ చేంజ్ అవ్వాలంటే దీన్ని జస్ట్ క్లిక్ చేస్తూ ఉంటే నెక్స్ట్కి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కొక్కటి వచ్చేస్తుంది అనమాట. సో చాలా సింపుల్గా దీంతో అయితే ఫేషియల్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ని యూజ్ చేసేటప్పుడు ఫేస్ అనేది ఖచ్చితంగా వెట్గానే ఉండాలన్నమాట, డ్రైగా ఉండకూడదు. అండ్ దీనికి మనం ఇలా డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ 2 సిలికాన్ బ్రషెస్ అయితే వచ్చాయన్నమాట. ఒకటి కర్వ్గా, ఒకటేమో బ్రష్ టైప్లో ఉంటుంది. సో ఇది ప్లస్ అయాన్ మైనస్ అయాన్ ఉంది కదా, సో దానికి యూజ్ చేయడానికి ఇది. అండ్ స్క్రబ్బింగ్ చేసుకోవడానికి బ్రష్. కర్వ్ అనేది ఇలా లోపలికి ఉంది కదా, సో దీన్ని ఫస్ట్ క్లిన్జింగ్ చేయడానికి అండ్ లిఫ్టింగ్ చేయడానికి ఇటువైపు అయితే యూజ్ చేయొచ్చు అనమాట. దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. నేను మీకు ఒకసారి యూజ్ చేసి చూపిస్తాను ఇప్పుడు నేను. సో ఫస్ట్ నేను క్లిన్జింగ్తోనైతే ఫేస్ని క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్జింగ్ మిల్క్తో క్లీన్ చేసుకున్నాను కదండి. స్టీమ్ అయితే పెట్టుకుంటున్నాను. పోర్స్ తొందరగా ఓపెన్ అవుతాయి. ఇదిగోండి, ఇది గట్టిగా లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం ఆన్ చేస్తే క్లీనింగ్ అయితే మోడ్ యాక్టివేట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది కవర్ ఉంది కదా, ఇది లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా ఒకే చోట ఉంచకూడదు, మూవ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మనకి చిన్ మీద, మౌత్ కార్నర్స్లో కానీ, ఫోర్ హెడ్ మీద కానీ, నోస్ మీద కానీ ఎక్కువగా బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అయితే ఉంటాయి కదా. సో అక్కడ ఎక్కువగా మనం చేసుకోవచ్చు. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, ఇంకా మీ స్కిన్ సెన్సిటివ్ని బట్టి ఈ ప్రోడక్ట్ అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్గా స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేయడం ఇష్టం లేకున్నా కూడా మనకు సిలికాన్ బ్రషెస్ వచ్చాయి కదా, అది కూడా యూజ్ చేస్తూ వాడచ్చు అనమాట. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం ఇదైతే యూజ్ చేయమాకండి. ఇది వీక్లీ ట్వైస్ ఆర్ ట్రైస్ అయితే యూజ్ చేయొచ్చు. మీ డైరెక్ట్ ఇలా స్పాచులాతో ఇలా అన్నా చేసుకోవచ్చు, లేదు అని అంటే మనకి ఇచ్చిన 2 బ్రషెస్ ఉన్నాయి కదా, ఇవి వీటిని యూజ్ చేస్తేనే చేయొచ్చు. మనకి ఎక్కువ నోస్ మీద, చిన్ మీద, లిప్స్కి సైడ్ కార్నర్లో, ఫోర్ హెడ్స్ మీద ఇలా ఎక్కువగా ఉంటాయి కదా black heads, white heads. So అది క్లీన్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకే చోట ఉంచకూడదు, మూవ్ చేస్తూ ఉండాలి. సో చక్కగా క్లీన్జింగ్ మిల్క్తో అయితే క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు లిప్టన్ అయితే క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. మళ్ళీ నేను లిఫ్టింగ్ ఆప్షన్ ఉంది కదా, లిఫ్టింగ్ మోడ్, అదైతే యూజ్ చేస్తున్నాను. దానికి కర్వ్ అయితే తీసుకుంటున్నాను ఈ స్పాచులాని. సో ఇలా ఇలా అప్వర్డ్స్కి అంటా ఉండాలి. సో క్రీమ్ అప్లై చేశాక సో ఇలా మోడ్స్ చేంజ్ చేసుకుంటూ ప్లస్ అయ్యాను మైనస్ అయ్యాను అంటే స్కిన్కి కావాల్సిన న్యూట్రిషన్స్ మొత్తం అందుతూ ఉంటాయి అన్నమాట. మంచిగా క్రీమ్స్ అప్లై చేసుకుంటూ దీన్ని అయితే ప్రోడక్ట్ని యూజ్ చేయొచ్చు. సో దీన్ని లాంగ్ ప్రెస్ చేసామంటే ఆఫ్ అయిపోతుంది. ఇదండి ఈ అగారో వాళ్ళ దగ్గర నేను తీసుకున్న facial steamer plus facial scrubber అనమాట. ఈ ప్రోడక్ట్స్ కనుక మీకు నచ్చినట్లయితే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవి అమెజాన్లో అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. చాలా బాగుంది, చాలా హ్యాండీగా ఉన్నాయి, ఎక్కడికంటే అక్కడికి మనం క్యారీ కూడా చేయొచ్చు. ఇంకోటి ఇది క్లీనింగ్ ఎలా చేయాలంటే జస్ట్ వెట్ క్లాత్ తీసుకొని ఈ స్పాచులాని తుడిస్తే సరిపోతుంది, అంతేకాని వాటర్లో కడగడం చేయడం అయితే అలాంటివి చేయకూడదు. జస్ట్ పెన్నులా ఉంది, చక్కగా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇదండి దీనికి సంబంధించిన వీడియో అయితే.
వచ్చేసారండి, వచ్చేసారు. మరి స్టార్ట్ చేద్దామా? ఏడు మా ఆయన లేడు.
తీసుకొచ్చారండి ఫుడ్ అయితే మా ఆయన. ఈరోజు వీళ్ళు కూడా వచ్చేసారు. అజీ
హాయ్. హలో.
నమస్తే. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా తోటి కోడలతో ఫుడ్ ఛాలెంజ్ అనమాట. సో ఎలా ఉంటది ఏంటో ఎండ్ వరకు చూసేయండి. సో let's go, పదండి పదండి.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పాలమ్మా ముందు.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్
ఓపెన్ చేసి చెప్పు, అంటే ఏమేమి తినాలి, ఓడిపోతే ఏంటి అది.
చెప్తా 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 నేను చెప్తా, కంగారు పడకండి. అగ్గా దా తిన్నా. ఇలాంటి ఛాలెంజ్లు మరెన్నో నువ్వు పెట్టాలని కోరుకున్నాను. సల్లంగా ఉండు నాయన. ఏంటేంటో తెచ్చినాడు. ఇదిగో మా కిల్లీలు 1 2 3, ఇంకొకటి ఎక్స్ట్రా ఉందేంటి
అమ్మో,
నాదది.
నీదా? క్యాచ్.
అయ్యా
నేను ఓడిపోవటం ఖాయం.
నువ్వు ఆగమ్మా. ఐస్ క్రీమ్లు తెచ్చారు, అరుణ్ ఐస్ క్రీమ్లు 3. ఏంది ఇంత బుడ్డి బుడ్డి, ఇంకా బుడ్డి దొరకలేదా? ఓల్డ్ ముక్కలో పెడదానికి అయ్యాయి.
మమ్మీ నేను నాకు ఇస్తా.
ఇదిగో ఇది నీ పొట్లం.
Oh my God.
Sorry అక్క, సారీ అక్క, క్షమించక్క, చిన్నపిల్లలక్క.
పోతే పోయిందమ్మా.
పోయిందా
పోతే
ఒక్క నిమిషం.
రైస్? మా అక్క చూసారా రైస్ కింద పడ్డదని చెప్పేసి ఇది నాకే ఇది నాకే అంటుంది. సర్లే ఎందుకైతే వదిలేసే అదలా.
అలా పెట్టాలే.
పోనీలేండి, ఒక ముద్ద తగ్గింది మా అక్కకి. ఇది మార్చుకుందాం ప్లేటు. సర్లే ఉంచుకో ఇక. ఇదిగోండి ఇది మా రెండో అక్కకి. పెద్దోళ్ళకి ఇచ్చినాక చిన్నదాన్ని నేను తీసుకుందా అని చెప్పి లాస్ట్కి తీసుకుంటున్నాను. కొంచెం తక్కువది కట్టుకొచ్చి అడుగులో పెట్టొచ్చు కాకపోతే నువ్వన్నా సపోర్ట్ చేయొచ్చుగా.
అబ్బా తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్
ఏంది నీకు అంతేనా?
నిజంగానే కొద్దిగా ఉంది.
లేదు లేదు, ఎవరికి ఎలా వచ్చిందో అలా అంతే.
దేవుడిచ్చింది అది, ఎవరికి ఎలా వస్తే అలాగా.
నాకు ఏంటి నాకు నువ్వు?
వదినా ఏంటి వదినా నేనేదో చేసినట్టుగా.
ఏంది రైస్ ముళ్ళు కూడా వేయలేదు, అలా తీసుకొచ్చేసాను. సైడ్ వేసా ఏంటి రైస్? ఏమైనా సెకండ్ బిజినెస్ ఏమైనా పెట్టావు అక్కడ?
రే జాగ్రత్త, పిన్ వచ్చింది అని చూడు.
వామ్మో
ఇంత
ఇంతే. ఇదిగో అక్క ఇది నీ పొట్లం, ఇదిగో అక్క ఇది నీ పొట్లం, ఇది నా పొట్లం.
కానీయంట్రా, లాగ్ చేస్తున్నారంట్రా, కానీయండి.
ఏంటి గుడ్లు 6 2 2 అయ్యింది కొంప తీసి. నమస్కారం స్వామి, ఒక్కొక్కటి చాలు, ఒక్కొక్కటి చాలు.
పేర్చండి పేర్చండి, గబాల పేర్చండి.
ఇదిగో అక్క ఒక గుడ్డు, ఒక గుడ్డు.
ఆమెంటి తెలివిగా పొట్లంలో చేయబెట్టి గట్టిగా
హలో దూరపండి, ఇంకేమన్నా ఉన్నాయా?
అమ్మో, తినటానికేనా?
నీదేదమ్మా పొట్లం దులిపావా మంచిగా?
ఆ రైస్ మీద పెట్టుకోండి అలాగా
మంచి
లేకపోతే మొత్తం తీసుకొచ్చి దులిపి ఇందులో.
ఇది తీసేద్దాం ఇక్కడ.
తమ్ముడు.
నీకు అన్నం పెడతారా?
ఎవరికన్నా కావాలంటే పెరుగులు వేసుకుంటే పెరుగులు వేసుకోండి, కట్టాలు వేసుకుంటే కట్టాలు వేసుకోండి, మీ ఇట్టాలు వచ్చినట్టుగా తినేసేయండి. ఇదిగోండి అన్నీ అయితే ఇచ్చినాను. పెరుగు చట్నీలు, ఉల్లిపాయలు.
ఏదక్క పీసు పెట్టుకున్నావా? అదే ఏసై ఇదే
ఇందులో పెట్టుకోను నేను.
పెట్టుకోవాలి.
ఆనియన్స్ వద్దా నీకు?
ఉన్నాయి కదా.
అవి కారం జల్లిన వేసుకుంటా అంటే వేసుకోవద్దా?
మొత్తం సెట్ చేసామండి.
మొత్తం సెట్ చేసాము.
ఇదిగోండి, ఇప్పుడు ఇందులో వచ్చిన ఐటమ్స్ ఏంటి అంటే 2 గుడ్లు. చెప్తారా మీరు?
చూపించండి, నేను చెప్తాను, అప్పుడు మీరు ఇలా చూపించండి. ఓకేనా? ఓకేనా పిల్లలు?
అలాగే మాస్టర్ తాత.
ఒక థమ్స్అప్, 2 కోడిగుడ్లు, ఒక చెస్ట్ పీస్, ఎంత అన్నమో. అన్నాన్ని ఎత్తద్దు, అన్నాన్ని ఎత్తద్దు, అన్నాన్ని ఎత్తద్దు.
తర్వాత కిల్లి,
ఒక కిల్లి, లంచింగ్ ఆనియన్స్, ఇదిగోండి చికెన్ షార్వా, గోంగూర చట్నీ, పెరుగు చట్నీ, ఐస్ క్రీమ్, ఒక ప్లేటు, ఇద్దరు మనుషులు తినడానికి మేము ఒక టైము చాలా.
ఓకే.
కానీ అయ్యా టైం పెట్టయ్యా తిందాం.
అరే ఓడిపోతే ఏంటి రూల్స్ రెగ్యులేషన్స్ చెప్పండి రా. తిండి మీద ఉంది కాన్సన్ట్రేషన్ మొత్తం.
ఫస్ట్ 5 నిమిషాలు పెడతానండి. 5 నిమిషాలు ఎవరు ఎక్కువ తింటారు అనేది. ఈ ఐస్ క్రీమ్ థమ్స్అప్ అనేది ఆప్షనల్ అనమాట. తింటే తిన్నారు, తాగితే తాగినారు, దీంతో సంబంధం లేదు. రైస్, గుడ్లు, చికెన్ పీసు, కిల్లి కంప్లీట్ చేస్తారా లేదా అనేది లెక్క అనమాట. కిల్లి కూడా వద్దులేండి. రైస్, గుడ్డు, చికెన్ పీస్ అనమాట. ఎవరి దాంట్లో తక్కువ రైస్ ఉంటుందో వాళ్ళు విన్నర్స్, ఎక్కువ రైస్ ఉన్న వాళ్ళు లూజర్స్. ఓడిపోయిన వాళ్ళు మాత్రం కూర్చుంటే 5 నిమిషాలు కదా వీడియో, 5 నిమిషాలకి 5 2 10, అది 10 బకెట్ల నీళ్ళైతే గుమ్మరిస్తాము.
5 2 10
సో వాళ్ళ పనిష్మెంట్ అయితే తీసుకోవాలన్నమాట. సూపర్గా ఉంటుంది, మంచి ఫన్నీ ఫన్నీగా చేసేద్దాం.
ఊపిరాడకుండా పోయటమే అనమాట 10 బకెట్లు.
కానిద్దామైగా.
సో ఆగండి ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ టైం స్టార్ట్ చేస్తున్నాను అనమాట. టైమరు ఎన్ని? 5 నిమిషాల?
5 నిమిషాలు,
ఒక టైమే ఫిక్స్ అవ్వండి, 5 నిమిషాలా 7 నిమిషాలా అనేది. 5.
5 నిమిషాలు. ఎవరిది ఎంత మిగిలితే అంత. ఇంకా పార్సల్.
వదినా? ఓకే, స్టార్ట్ చేస్తున్నా. స్టార్ట్. పదండి పదండి. ఇంకా అరే ఏంట్రా వీడు నైస్గా తింటున్నాడు. ఎవరు లేటుకి తింటే వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు గుమ్మరిచడమే వాటర్. మా వదిన ఏం గెలిచేలా ఉందిగా. వదినా ఏంటి నిన్న మొన్న ఆనందం లేదేంటి? ఎందుకు వదినా కకృతి ఎందుకు, నిదానంగా తినొచ్చుగా. ఏమైంది వదినా? వదినా ఏంటి అన్న పెళ్లి చూపులు పెళ్లి సంబంధాలు మాట్లాడటానికి వచ్చారేంటి? వాళ్ళ ముందు నైస్గా తినాలి అన్నట్టు తింటున్నారు. ఒరే ఆ బుగ్గ నిండా ఏంట్రా?
ఆగా.
మా ఇష్టం అండి అది. ఆ సినిమాల్లో ఈ సినిమాల్లో చూడటం కాదండి. ఇదిగోండి ఈ వీడియోలో చూడండి. వారు బాబోయ్, థమ్స్అప్ కోసం మీరు స్టార్ట్ చేసినట్టుంది ఇది. మన నమ్మే స్పీడ్గా తింటుంది. ఏంటి రైస్ నీ దాంట్లో ఎక్కువ వచ్చింది ఏంటి బుజ్జి? విచిత్రంగా ఉంది, అందరి దాంట్లో తక్కువ ఉంది.
ఏమో వదినా ఏంటి ఏం మాట్లాడవా? నన్నేమో వదినా ఏం మాట్లాడవా? అరే మరిది ఇంతగానో పలకరిస్తుంటే ఒక్కళ్ళు మాట్లాడతలేదు. రే వదినా ఏంటి వదినా మాట్లాడు. రే ఒరే కొద్ది నాతో మాట్లాడు. అరే అరే ఏంటో నోట్లో మాటలు రావట్లేదు. నాకు తెలీదు, నేనేం చెప్పలేదు, నాకు తెలీదు.
నాది ఇంత కాలే అసలు, నీదంతా అంతా అప్పుడే అయిపోయింది.
వదినా వదినా కానిచ్చే వదినా, నువ్వు కానిచ్చే, సైలెంట్ కానిచ్చే. ఇదంతా చీటింగ్ అనమాట, చీటింగ్ ఏమిది.
వామ్మో, ముక్కు.
చూడు
కానివ్వండి కానివ్వండి
నన్నమ్మ ఏమో అనుకున్నా, నన్నమ్మ ఫాస్ట్.
కానివ్వండి కానివ్వండి, ఏం కాదు, కానివ్వండి కానివ్వండి, నిదానం. చూడండి ఇదే ఆఖరి వీడియో అయిద్దేమో, ఎందుకన్నా మంచిది. కానివ్వండి కానివ్వండి కానివ్వండి. అరే
నువ్వు కానీ అసలు మళ్ళీ వేసిందా?
ఏమో నాకు తెలీదు
అదే వద్దు వేయలా.
ఆ పిల్లది అయిపోయింది.
ఏంటి ఈ వదింది అసలు తిన్నట్టే లేదు, కానీ అన్నం అయిపోతుంది.
నేను ఎంత పెట్టుకున్నా, నేను నిదానంగా తిన్నా, గొంతు పట్టుకుని చేసిన.
బాగా స్టైలిష్గా తింటుంది వదిన. అరే నువ్వేంట్రా పీకు తింటున్నావు? అదేదో సినిమాలో ఆలీలు పీకు తిన్నట్టు. అదేదో సామెత ఉంటుందమ్మా, అదేం సామెత అంటే ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావుడి.
నన్నమ్మ ఏడుస్తుంది.
ఏంటి అది డైలాగ్? ఊళ్ళో పెళ్ళి కుక్కల హడావుడి. సారీ అండి, ఊరికే అన్నానులేండి. టైము 2 నిమిషాల 3 నిమిషాలు అయింది. కానియాలి కానియాలి, 3 నిమిషాలు అయింది స్పీడ్గా. అరే నువ్వేననుకుంటారా? ఒక గుడ్డన్న కంప్లీట్ అవ్వాలి. అంటే అంటే అది కూడా ఉందిగా మీకు, రైస్ గుడ్డు మెయిన్ కదా, పీసు రైస్ గుడ్డు. ఈ డ్రింక్ ఐస్ క్రీమ్ అనేది ఆప్షనల్ కాబట్టి. మరి కొద్దిగా మాట్లాడండి రా, ఎవడేం మాట్లాడతల్లా?
ఎలవయ్య బాబు చలి పెడతారు మళ్ళా.
సరే పెడుతున్నా. ఏమ్మా ఎన్నాళ్ళు అయిందమ్మా మీరు తిని?
మా ఆయన అన్నమే పెట్టడు.
కాదు, ఇలాంటి వీడియో ఒకటి పెళ్ళికి ముందు తిత్తి పెళ్ళి అయ్యేది కాదేమో, వామ్మో వీళ్ళు ఇలా తింటారేమో అని చెప్పి. మాకు ఎవరు మాట్లాడతలేదు, కాన్సన్ట్రేషన్ మీద ఉన్నారు.
గుడ్లు
చందమామ కూడా పక్కన పెట్టకూడదమ్మా. అయితే అప్పుడు 2 స్కిన్లు తినాలి, పైన ఉండేవి తెల్లవి 2 తినేయాలి చందమామ వదిలితే.
అమ్మో.
మా వదిన ఆ 2 గుడ్లు కూడా తినేసి ఆ పీసు ఐస్ క్రీమ్ అన్నీ తినేసి లేచి నిలబడింది. May come in teacher?
ఆ పిల్ల గెలుస్తుంది, మేమిద్దరం ఓడిపోతాం.
టైమర్ అయిపోవచ్చింది. మీకు 5 నిమిషాలు సరిపోలేదు, 7 నిమిషాలు అయితే కరెక్ట్ అనుకుంటా. 7 నిమిషాలు ఓకేనా?
వద్దు తొండిది
ఎంత టైం అయిందో చూస్తున్నాగా.
లేదు అంటే ఎవరిదో అయినట్లేదు కదా సరిగ్గా, సగం సగంలోనే ఉందిగా.
అయినా పర్లేదు.
నాకేంటో హుసేనమ్మ మీద డౌట్గా ఉంది.
నా దాంట్లో రైస్ వేసింది ఫస్టే, వీడియోలో తెలుస్తుంది కదా.
వేయరా
చీటింగ్ చేస్తే మాత్రం ఇక ఈసారి ఛాలెంజ్ లో నీకు ఉంటుందిలే బిడ్డ.
ఈసారి ఛాలెంజ్లో ఉంటుంది.
బిడ్డ గుర్తుపెట్టుకో బిడ్డ, ఎట్లా చేస్తున్నా చూడు బిడ్డ. నాకైతే రైస్ మస్తు వేసిర్రు అలా. ఆ గదం చూడు ఎంత ఉందో అసలు. అంటుంది మళ్ళీ నువ్వు అయ్యింది.
అయిపోయింది, స్టాప్ స్టాప్, ఆపేయండి ఇంకా.
మళ్ళీ వేసినవా అంట.
ఫ్రెండ్స్ ఆపేశాను. ఇప్పుడు చూడండి రైస్ ఎవరి దాంట్లో ఎక్కువ ఉంది. ఇప్పుడు నేను చూడనా మీరు చూస్తారా? నేను వెళ్ళి ఈలోపు నీళ్ళు రెడీ చేయనా?
ఇంక నేనే ఓడిపోయింది, నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఎలాగో ఓడిపోయినా ఐస్ క్రీమ్ అన్న తింటా నేను ఫస్ట్, మెల్ట్ అయిపోతుంది అది.
బా
బతకని చచ్చిపోయింది ఆల్రెడీ, నన్ను చంపేసారు మీరు. ఇంత గ్యాస్ పట్టేసిందండి, ఎక్కడ తింటానండి నేను?
సో ఇప్పుడు అను ఓడిపోయింది.
నాకు పోలేదండి, నేను తినలేను. నేను నన్నే గెలిచింది మేడం.
నేనే ఓడిపోయాను, ఇంకా ఆమె గెలుస్తుంది నువ్వు గెలుస్తుంది.
ఆహా, ఫస్ట్ సెకండ్ థర్డ్ అనుకున్నారుగా మీరు. ఫస్ట్ ర్యాంక్ నీళ్ళే ఉండవు, సెకండ్ థర్డ్కి నీళ్ళు ఉంటాయి.
అవునమ్మా నాకు తెలీదు. నన్ను ఎవరైనా ఒకరు గెలిచారు కానీ నేను వేసిన అన్నం నేను వేయకపోయినా ఆమె గెలిచింది అక్కడ.
ఫస్ట్ వదినకి నీళ్ళే ఉండవు.
నేనేం గెలవలా. ఏ చెప్పు ఎవరు విన్నారో.
ఆహా నేనే చెప్పనా?
నేనైతే లూజర్, నేనే ఒప్పుకున్నా, నాకు అర్థమైపోయింది. బాబా ఎంత పీస్ ఉంది, నేను అంత తిన్నా కదనే
అసలు నేను చూడు
అరే ఎలా కొలుద్దాం ఇప్పుడు రైస్ ఎంత ఉంది ఏంటనేది? ఒక బౌల్లోకి తీద్దామా? ఆ పడిన
ప్లేట్లో అర్థమవుతుందిగా.
కనపడుతుంది కదా నాకు. ఆమె చూడు అన్నం అంతా కరెక్ట్గా నెట్టు.
ఆమె విన్నారు.
అలా చూస్తే ఇప్పుడు నువ్వు కూడా అనిపిస్తుంది.
అవునా?
అలా అంటే నెట్టు నువ్వు కూడా.
అలా చూస్తే
పీస్ తిన్నది కానీ మొత్తం ఒక గుడ్డు తిన్నది, పీస్ తిన్నది.
అవును.
ఈమె ఒక గుడ్డు మిగిల్చింది, ఇంకా పీస్ తినలేదు.
ఆమె సొన ఉంచింది లోపల.
డ్రింక్ ఆమె కొంచెం తాగింది, నువ్వు కొంచెమే తాగా.
డ్రింక్తో అసలు ఛాలెంజ్ లేదు.
లేదు
అది అది అదే నన్ను తగ్గమాకు పాయింట్లు పట్టుకో. ఈ సెకండ్ ఎవరన్నది నిర్ణయించుకోండి అమ్మా.
ఇంకా చాలే.
లాస్ట్ అయితే నువ్వు.
నాకు తెలియదు
నీకే నీళ్ళు పోయాలి.
ఎవరు లాస్ట్ అయింది కావాలి, సెకండ్ ఫస్ట్ లేవు.
సెకండ్ వాళ్ళకి కూడా నీళ్ళు ఉన్నాయిగా.
సర్లే కానీ నేను అరేంజ్ చేసుకోండి మీరు ఇద్దరు.
ఈ నిదానంగా తింటారా? పిల్లల్ని పిలవన్నా తింటారా వాళ్ళు? ఏంటి వదినా?
ఏ నిజం చెప్పే అన్నం వేసింది ఏమో నాకు.
ఏంటి వదినా? వదిన వేసా వదినా? చెయ్యి ఊపావా? వేయలేదు అనుకుంటా, నాకు తెలియదు.
వీడియో ఉందిలే బిడ్డ, దొరుకుతావు నాకు.
చూడు
సరే ఏంటి వదిన అన్నావు?
ఈమె విన్నర్ అనుకుంటున్నాను.
నన్నమ్మ గురించి ఏంటి అన్నావు వదినా?
నన్నేమో మొక్క ఎక్కడ ఉంచితే ఎవరు తింటారు అని ముందు మొక్క గుడ్లో సోనంతా అలాగే ఉంచింది, పై పైదంతా తినింది.
అన్నం అంతా
పొరపోయింది పాపం నన్నమ్మకి.
పొరపోయింది, లేకపోతే మింగేసేదాన్ని.
కాదు.
కూర్చో.
ఏయ్ నువ్వు అసలు పోటీలోనే లేవు, నువ్వు పోయేదయ్యా.
మీరు పోసుకుంటారా?
మేమే వస్తున్నా. జరుగు. ఓ రెడీ అయిపోయాడు, రెడీ అయ్యాడు.
నేనైతే ఊపిరాడకుండా పోతున్నాను.
హెచ్చులు కొట్టద్దు.
అమ్మ ఇది గేమ్ అమ్మా.
ఎచ్చులు కొట్టద్దు, ఇందాక చెప్పాలి అక్కడ అన్ని తినేటప్పుడు.
10 మనిషి 10 కాదుగా.
ఆహా, మొత్తం కలిపి 10. ఎవరు ఎలా అన్నా పోసుకోండి. రెడీ?
ఎవరన్నా రా, బాధపడకలేరా.
వా, నేనే పోయినా?
నేనే గుండె రా.
పట్టుకారా.
అంటే మేము పోతే ఏదైనా చేస్తామనా?
ఫస్ట్ నీళ్ళు కొంచెం మా ఆయన అయితే కొంచెం నాకు బాధ కలుగుతాడు పోతాడని. అబ్బో అది
రెడీయారా? రెడీయా?
ఇది బాగుంది, ఇది బాగుంది.
బాబు పోసుకోరా బాబు, నా ఫోన్ జేబులో.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే కొంచెం పోస్తావా?
అమ్మ ఇది తొండి ఒకటే ఉంచారు.
అసలు ఆటలు లేడు, నాకు ఎలా పోస్తాడు?
పోయండి.
నన్నమ్మ చచ్చిపోయా.
వదినా పట్టుకో, వదినా
తూచేనా బకెట్లో
వచ్చి నాకు పోతాడు.
వదినా పట్టుకో, వదినా
బకెట్.
వదినా పట్టుకో పట్టుకో.
ప్రిన్సీ.
ఒకసారి పోతా నేను. ఫోను అను. కిందకెళ్ళి ఒకటి ఏదైనా తేవ, నాకు ఎవ్వరు ఇవ్వట్లా.
కొట్టుకోండి ఇప్పుడు మీరు కొట్టుకోండి వాటర్.
అసలు నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అసలు పిచ్చిదాన్ని.
వీడియోలో
పక్కకు రా. వీడియో రికార్డ్ అవుతుందా?
అమ్మా చాలమ్మా, చాలు సత్తా నాగానికి. అమ్మ వద్దులేదు.
సో ఇంకా ఆపుదామా? ఆపేద్దామా? సో ఇంక చెప్పండి మరి.
ఏంటయ్యా నైస్ గా బుడ్డ నొచ్చుకొని వచ్చారు తమరు గారు.
సేఫ్టీ. సరే చెప్పండి ఇంకా.
ఆహా, నువ్వు ఇచ్చినా పో.
అరే కంప్లీట్ చేయరా.
నువ్వేంది మమ్మల్ని తడిపేసి నైస్ గా
సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. పాపం వీళ్ళు కూడా ఓడిపోయారు కాబట్టి వీళ్ళైతే
అది చూడుతోంది.
ఇదంతా టూ మచ్. నాకు ఆ వీడియోలో లేడు.
వీడియోలో మీకు చూసినంత వరకు ఎవరు విన్ అయ్యారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి.
అరే.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారు
వెనక్కి రా, వెనక్కి రా, వాళ్ళు పడతలేదు, వెనక్కి రావే.
subscribe.
సరే బాయ్.
Bye bye
బాయా? okay, ఏది బాయ్ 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 అందరు ఓకే బాయ్. సో ఇదండి, నేనేదో ఊరికి ఒక మగ్గు పోసినందుకు. సో అది ఓకేనా?
bye బాయ్.
ఫైనల్గా బాయ్ అండి. బాగా సరదాగా వచ్చింది.